Friends, welcome to మన Ratnam competitive channel. Friends, మీలో ఎవరైతే ఏపీపీఎస్సి నుంచి మనకి నోటిఫికేషన్ వచ్చింది కదా, forest beat officer, forest assistant beat officer, అలాగే త్వరలోనే మనకి ఇక ఎయిడెడ్ స్కూల్స్ సంబంధించి కూడా కొన్ని నోటిఫికేషన్ అయితే కనుక రాబోతోంది. దానికి ఏపీ టెట్ క్వాలిఫై అయ్యి ఉండాలి, లేదా సి టెట్ అయినా సరే క్వాలిఫై అయ్యి ఉండాలి. చాలామంది సార్ మరి అయితే టెట్ పెడతారా లేదా అని అడుగుతున్నారు. టెట్ అయితే ఖచ్చితంగా పెడతారు, దాంట్లో ఇక సందేహం ఏమీ లేదు. ఓకేనండి. సో అలాగే మిత్రులారా, ఇక్కడ ఒక ఆర్టికల్ వచ్చింది కదా, ఈ ఆర్టికల్ గురించి నేను చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇక మీకు నేను చాలాసార్లు కూడా కొంతమంది అభ్యర్థులకు చెప్పాను ఆల్రెడీ. మనము జనరల్ స్టడీస్ అనే బ్యాచ్ ఒకటండి, టెట్, డిఎస్సి మరియు అన్ని రకాల ఏదైనా ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో నిన్ను ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో జాయిన్ అయ్యే వరకు కూడా నిన్ను గైడ్ చేయడం అనేది ఈ రత్నం సార్ యొక్క బాధ్యతగా స్వీకరించారు. అది మీకు మన యొక్క వాట్సాప్ బ్యాచ్ అనేది 7793912311 అండి. ఓకేనా? సో మీకు రాష్ట్రంలో ఇంత మంచి అద్భుతమైనటువంటి అవకాశం, గొప్ప అవకాశం వచ్చింది. సో సాధించాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు వెంటనే మన యొక్క వాట్సాప్ బ్యాచ్లో, అంతేగాని ఫీజు ఏమి ఇక్కడ మీకు వాళ్ళకిలాగా వీరికిలాగా ఎవరి దగ్గర ఫీజు ఏమి నేను 4000 కట్టండి, 5000 కట్టండి, 3000 కట్టండి అని ఎవరి దగ్గర తీసుకోవట్లే. ఎంత మంచి అవకాశమో లైఫ్ టైం ఒక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు. అంటే మీకు వాట్సాప్లో మనము ప్రతి విషయాన్ని కూడా ఒక టాపిక్ మీద, ఆ టాపిక్ మీద మీకు చక్క చదివిన తర్వాత తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియం, హిందీలో కూడా నేను మీకు ఆ గ్రాండ్ టెస్ట్లో, టాపిక్ వైజ్ టెస్ట్లు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. ఆలోచన చేయండి. ఇక్కడ విద్య అవస్థ, పైగా ఏ పేపర్ అంటే ఇది ఆంధ్ర జ్యోతి పేపర్ అండి. ఈరోజు ఆంధ్ర జ్యోతి పేపర్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా మోడల్ స్కూల్స్ తీసుకొచ్చింది కదా, కొత్తగా మోడల్ ప్రైమరీ పాఠశాల విధానం అమలు విద్యా అవస్థలో ఉంది. అంటే మ్యాపింగ్ ఆధారంగా 1 నుంచి 5 తరగతులకు 5 టీచర్ల నియామకం. ఇది 60 మంది ఉంటే ఓకే. ఇక్కడ మీకు 1 నుంచి 5 తరగతులకు 5 టీచర్ల నియామకం మ్యాపింగ్ ఆధారంగా 60 మంది విద్యార్థులు ఉండాలని నిబంధన ఖచ్చితంగా ఉంది. సో కొన్ని పాఠశాలల్లో 30 మంది కూడా దాటిన సంఖ్య, విద్యార్థుల సంఖ్య పెంచాలని ఇప్పుడు టీచర్లపై ఒత్తిడి. పాఠశాలలు తెరిచి నెల దాటడంతో ఎక్కడ దొరుకుతారని ఉపాధ్యాయులు ఆందోళన పడతా ఉన్నారు.
సో దయచేసి గుర్తుపెట్టుకోండి, నూతన విద్యా విధానంలో పాఠశాలలు క్రమబద్ధీకరించేందుకు ఏడాది విద్యాశాఖలో పలు మార్పులు చేశారు. దీనికి ముందు ఆయా గ్రామాల్లో బడిఈడు పిల్లల సంఖ్య ఆధారంగా చేసుకుని కొన్ని పాఠశాలలు మ్యాపింగ్ చేశారు. 1 నుంచి 5వ తరగతి వరకు 60 మంది పిల్లలు ఉండేలా ప్రైమరీ మోడల్ పాఠశాలలు మ్యాపింగ్ చేశారు. ఈ పాఠశాలలో 1 నుంచి 5వ తరగతుల వరకు తరగతికి ఒక టీచర్ ఉండేలా 5 టీచర్లను విద్యాశాఖ అధికారులు ఇటీవల జరిగిన బదిలీలో అక్కడకు పంపారు. కానీ బడిఈడు పిల్లలందరూ మోడల్ ప్రైమరీ పాఠశాలలో చేరలేదు. దీంతో ఈ తరహాలో కొన్ని పాఠశాలలో 30 మంది లోపే ఉన్నారు. తరగతికి ఒక టీచర్ ఉన్నారు కాబట్టి 60 మంది పిల్లలు ఈ మోడల్ పాఠశాలలో ఉండేలా చూడాలని నిబంధన పెట్టారు. మోడల్ స్కూల్స్కు సమీపంలో ఉన్న గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు మోడల్ పాఠశాలలో తీసుకురావాలని ఎంఈఓలు, క్లస్టర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు టీచర్లపై ఒత్తిడి తెస్తున్నారు. ఈ ఏడాదిలోపు మోడల్ ప్రాథమిక పాఠశాలలో 60 మంది విద్యార్థుల సంఖ్య చూపించకుంటే ఓకే. సో మీరు ఈ టాపిక్నే మీరు చదువుకోండి అని చెప్తున్నా, నేనేమి సొంతంగా ఏమీ రాసి పెట్టలేదు కదా, మీకు ఇక్కడ ఉంది. అలాగే జిల్లాలో విద్యాశాఖ తీరు చూడండి, నేల విడిచి సాము చేస్తున్నట్లుగా తయారైంది. విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గ్రామాల్లో బడి ఈడు పిల్లల ఆధారంగా మోడల్ ప్రాథమిక పాఠశాల మ్యాపింగ్ చేసిన అధికారులు 1 నుంచి 5 తరగతులకు మరియు 5 టీచర్లు నియమించారు. ప్రాథమిక పాఠశాలలో 60 మంది విద్యార్థులు ఉండాలని నిబంధన పెట్టడంతో 30 మంది కూడా ఉండకపోవడం ఉపాధ్యాయులకు తలనొప్పిగా మారింది. పిల్లల సంఖ్య పెంచాల్సిందేనని ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు రావడంతో ఇప్పుడు వారిని ఎక్కడి నుంచి తేవాలంటూ తలలు పట్టుకుంటున్నారు. ఈలోగా శిక్షణ తరగతిలో పెట్టడంతో పాఠశాలలో పాఠ్యాంశాల బోధ ఇంకా ఆరంభం కాలేదని విమర్శలు కూడా వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. చూడండి, ఒకవైపున మనకి ఇక్కడ కొత్త ఏడాది ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తి పరిగణలోకి తీసుకుని రావాలని, మిగులుగా ఉన్న టీచర్లను దూర ప్రాంతాల్లో ఉన్న పాఠశాలలకు బదిలీ చేయడం ఖాయమని విద్యాశాఖ అధికారులు చెప్పుకునే చెబుతున్నారు. టీచర్లు మోడల్ ప్రాథమిక పాఠశాలకు సమీపంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళి అక్కడ ఉన్న పిల్లలను తమ పాఠశాలకు పంపాలని అడుగుతున్నారు. 1 నుంచి 5వ తరగతి చదివే విద్యార్థులు తల్లిదండ్రులు మాత్రం తమ పిల్లలను ప్రస్తుతం చదువుతున్న పాఠశాలలో ఉంటారని, దూర ప్రాంతంలో పాఠశాలలో చేరబోరని తెగేసి చెబుతున్నారు. దీంతో మోడల్ పాఠశాలలో పనిచేస్తున్న టీచర్లను పరిస్థితి ముందు నుయ్యి వెనక్కొయ్యి అన్న చందంగా మారింది. మరోవైపు స్థానికంగా ఉన్న సర్పంచులు, ప్రజాప్రతినిధులు ప్రస్తుతం విద్యార్థులు చదువుతున్న పాఠశాలలోనే ఉంటారని, ఇక్కడ వారిని వేరే పాఠశాల పంపితే వచ్చే ఏడాది తమ గ్రామంలో పాఠశాల వేరే కారణాలు చూపి రద్దు చేస్తారని, ఈ తలనొప్పులు మాకెందుకని కరాఖండిగా చెబుతున్నారు. ఆర్థికంగా వెనుకబడి పాఠశాలల్లో ఫీజులు కట్టలేని స్థితిలో ఉన్న వారిని గుర్తించి వారి గృహాలకు వెళ్ళి ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లల్ని చేర్పించాలని టీచర్లు కోరుతుంటే ఇప్పుడు అడిగేది ఈ సంవత్సరానికి వదిలేయండి, వచ్చే సంవత్సరం నుంచి చూద్దామని తల్లిదండ్రులు చెబుతూ ఉన్నారు. ఇక్కడ దయచేసి మిత్రులారా చూడండి, అంటే మోడల్ స్కూల్స్ తీసుకొచ్చారు. తీరా చూస్తే మోడల్ స్కూల్స్లో పరిస్థితి ఎలా ఉంది? పిల్లలు లేరు. పిల్లలు లేకపోతే 5 టీచర్లు పెట్టారు. 5 టీచర్లని ఇప్పుడు ఏం చేయాలి మరి? అందులో 5 అంటే వాస్తవంగా 31 నుంచి ఉంటే కనుక రెండో టీచర్ ఉండాలి. సో మనకు ఉన్నటువంటి నిబంధనల ప్రకారం ఇప్పుడు 31 లేదుగా, 30 లోపే ఉన్నారు. ఎంతమంది ఉంటారు? 5 ఉన్న చోటన ఒకరే ఉన్నారనుకో, మిగిలిన నలుగురు పరిస్థితి ఏంటి? ఇలా ఎన్ని ఉన్నాయి అన్నది తెలియదు. ఇప్పటివరకు ఉన్నటువంటి అధికారులు లెక్కలు రాలా, ఎంతమంది ఉన్నారు? ఇది సాక్షాత్తు ఎక్కడ ఆంధ్రజ్యోతి పేపర్లు వేసారు, మళ్ళీ ఏ సాక్షిలోనే వేసారా, మళ్ళీ విశాలాంధ్రలో వేసారా, లేదా ప్రజాశక్తిలో వేసారా అని చాలామందికి కొన్ని రకాల డౌట్లు వస్తూ ఉంటాయి. అది ఇప్పుడున్న టీచర్ల పరిస్థితి ఎలా ఉంది ఏంటి? క్లస్టర్ టీచర్ల విధానం, క్లస్టర్స్ ఆల్రెడీ మిగిలి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వచ్చే సంవత్సరం నాటికి ఎలా ఉంటారంటే మిగిలిపోతారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి పిల్లల్ని తీసుకొచ్చి ఈ మోడల్ స్కూల్స్లో చేరుస్తారు అంటే వీళ్ళు ఒప్పుకుంటున్నారా? ఎవరో ఒప్పుకోవట్లేదు. అంటే మళ్ళీ సంవత్సరం ఏమవుతుంది, ఏదో గుర్తింపు తీసుకొచ్చి మా ఊర్లో ఉన్న పాఠశాలలు తీసేస్తారు. ఇప్పుడే మేము ప్రైవేట్ పాఠశాలలో కట్టలేని పరిస్థితుల్లో వీళ్ళని తీసుకొచ్చి ఈ పాఠశాలలో, గవర్నమెంట్ పాఠశాలలో మేము చేర్చాము, చక్కగా చదువుతున్నారు, సంతోషమే కదా. ఇప్పుడు మేము ఆ మోడల్ స్కూల్స్కి మేము పంపలేము, మా పరిస్థితి బాగా, మేము పంపలేము. ఎందుకనంటే అక్కడ ఒక ముసలి అవ్వ తాత ఎవరో ఉన్నారనుకో, వాళ్ళ పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళు, వాళ్ళు ఆ పిల్లలు అన్నా చూసుకుంటారు. ఇప్పటికే మనం బయట చూస్తున్నాం, ప్రస్తుత బయట పరిస్థితుల్లో చూస్తుంటే అఘాయిత్యాలు ఎక్కువైపోయి, సో జరుగుతున్నటువంటి చిన్నపిల్లల మీద అలాగే ఆయా వయసు మీద జరుగుతున్నటువంటి పరిస్థితిని చూస్తుంటే భయానకమైనటువంటి పరిస్థితులు. సో మరి దీనికి సంబంధించి ప్రభుత్వము ఏ విధి విధానాలని అవలంబిస్తుందా ఏంటి అన్నది కూడా వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ప్రస్తుతం అయితే కనుక ఉపాధ్యాయుల పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ మీకు చూస్తారు కదా, ముందు నెయ్యి వెనక గొయ్యిలా తయారైనటువంటి పరిస్థితి అండి.